బిగ్ బాస్ అంటే అందరికీ గుర్తుకు వచ్చేది గొడవలు, టాస్క్లు. కానీ వీటన్నిటికన్నా కూడా ఇంట్రెస్టింగ్ ఏమైనా ఉన్నాయి అంటే అవి లవ్ ట్రాక్లు. ఇలా బిగ్ బాస్ తెలుగులో అయితే ప్రతి సీజన్లో ఒక లవ్ ట్రాక్ అయితే తప్పకుండా నడుపుతారు బిగ్ బాస్. ఇలా ఈ సీజన్లో అయితే విష్ణుప్రియ, పృథ్వీ మధ్య అయితే లవ్ ట్రాక్ నడుస్తుంది. అయితే అంతా కూడా వీళ్ళిద్దరే ఈసారి లవ్ బర్డ్స్ అని అనుకున్నారు. కానీ కట్ చేస్తే నిఖిల్, సోనియా వీరిద్దరిని డామినేట్ చేయడం స్టార్ట్ చేశారు. మొదట్లో ఢీ అంటే ఢీ అంటూ కయ్యానికి కాలు దువ్విన సోనియా ఇప్పుడు నిఖిల్ the nice guy అని అంటుంది. మొదటి వారం నామినేషన్ తర్వాత వీరిద్దరి మధ్య జరిగిన సీన్స్ చూస్తే వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ చిగురుస్తుంది అని అనిపిస్తుంది. ఇక దాని తర్వాత వీరిద్దరి మధ్య జరిగిన పులిహోర ఎపిసోడ్లు మనమందరం చూసినవే. సోనియా నిఖిల్ తలపై చేయి పెట్టి నిమురుతూ మసాజ్ చేయడం, ఒకే కంచంలో కూడు తినడం, నేను హౌస్లో నుంచి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతే రిగ్రెట్ అవుతావా నిఖిల్ అని సోనియా అడిగితే డెఫినెట్లీ అవుతా అని చెప్పి నిఖిల్ అంటాడు. ఇక మనోడు నిఖిల్ సోనియా మాయలో పడి హౌస్లో చాలానే చేశాడు. అలా తన కోసం వచ్చిన బేబక్కను దూరం చేసుకున్నాడు. ఇక సోనియా మనోడిని తన ట్రాప్లో వేసుకుని ఒక్కొక్కరిపై నిందలు వేయడం స్టార్ట్ చేసింది. అయితే వాటిని కూడా నమ్మాడు కొద్దిసేపు నిఖిల్. కానీ ఎప్పుడైతే వీకెండ్ రోజు నాగార్జున గారు రివ్యూ చెప్పారో లవ్ ట్రాక్లా పోర్ట్రే అవుతుందని, అలానే బేబక్క కూడా హౌస్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు నిఖిల్ సోనియా మాయలో పడిపోయాడని, అలానే ఉండిపోతే త్వరగానే బయటికి వచ్చేస్తాడని చెప్పేసింది బేబక్క. ఇది కాస్త తెలుసుకున్న నిఖిల్ సోనియాకి తనకు మధ్య ఉన్న రిలేషన్కి ఇది కాస్త తెలుసుకున్న నిఖిల్ సోనియాకి తనకు మధ్య ఉన్న రిలేషన్కి ఒక్క డైలాగ్తో ఫుల్ స్టాప్ చెప్పాడు ఇవాల్టి లైవ్ ఎపిసోడ్లో. అదేంటో ఇప్పుడు చూద్దాం. కిచెన్ ఏరియాలో వర్క్ చేస్తూ సోనియాతో నిఖిల్ ఈ విధంగా మాట్లాడతాడు. నన్ను నీ బిడ్డగా దత్తత తీసుకో, నువ్వు నా తల్లిగా ఉండు, నాకు బోరు కొడుతుంది అంటాడు సోనియాతో. దీనితో నిఖిల్ ఒక్క ముక్కలో లవ్ యాంగిల్ని కట్ చేసేశాడు సోనియాతో. నిఖిల్ సోనియాల మధ్య జరుగుతున్న ఈ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియచేయండి.